పిఠాపురం నియోజకవర్గం జెడేసిన నాయకులు సూరవరపు కృష్ణార్జున మార్నేడి రంగాబాబు అధ్యక్షతన మీడియా సమావేశం ఈ సమావేశంలో కృష్ణార్జున మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కోసం ప్రతి ఇంట్లోనూ ఒక నాయకుడు ఉన్నాడు ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని ఆశతో ఎదురుచూస్తున్నారు ఈ పిఠాపురం నియోజకవర్గం నుండి లక్ష ఓట్ల మెజారిటీతో మేము గెలిపించుకుంటాం అదే విధంగా అగ్రహారం తూరి నారాయణమూర్తి గుడి దగ్గర నుండి తొలి తిరుపతి అయిన వెంకటేశ్వర స్వామి గుడి వరకు నడకన పాదయాత్ర చేస్తాం మారనీడి రంగబాబు ఈ శనివారం జరిగే కాలినడకలో సుమారు ఐదు వేల మంది కార్యక్రమంలో పాల్గొంటారు ఇంకా టీడీపీ వైసీపీల నుండి అధిక సంఖ్యలో జనసేన పార్టీలో చేరికలు త్వరలో జరుగుతాయి రంగబాబు పీఠాపురం నుండి గెలిచిన వెంటనే నియోజకవర్గాన్ని దేశంలోనే అత్యధికంగా అభివృద్ధి పరుస్తానని పవన్ కళ్యాణ్ ఇప్పటికే తెలియజేశారు హిందూ దేవాలయాలు సాగర్మాల మొదలుగు ప్రాంతాలనుపై దృష్టి సారించి నెంబర్ వన్ గా తీర్చిదిద్ధాను అని పవన్ మాటిచ్చారు సాగర్మాల రోడ్డుని పీఠాపురం

ప్రజల్ని అన్ని రకాలుగా ఇబ్బంది కల్పిస్తున్నారు మరి ముఖ్యంగా నేను పేటాప్ నియోజకవర్గంలో ఈ పార్టీ మారట కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో వర్మగారు కాపు కమ్యూనిటీ వాళ్ళు పీసీ కమ్యూటీ వాళ్ళు అలాగే బ్రాహ్మణులకి కమ్యూనిటీ అలాగా అన్ని సామాజిక వర్గాలకి కూడా కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన చేసి వాటి నిధులు కూడా తీసుకురావడం జరిగింది కానీ ఈ ఐదేళ్లు కూడా మా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏ రోజు వాటి గురించి ప్రస్తావన చేయకుండా ఇలా ఎలక్షన్లు వచ్చాయని చెప్పి పది రోజుల క్రితం ఏదైతే కాపు కమ్యూనిటీ వాళ్ళని మున్సిపల్ తీర్మానం చేసి అన్ని అన్ని రకాల అనుమతులు పొంది ఉన్నటువంటి కమ్యూటని ఓసీ కమ్యూనిటీ అలాగే పీసీ కమ్యూటీ మంచి బైపాస్ లో మంచి స్థలంలో పెడితే దాన్ని మార్చి ఇలా రకరకాల విన్యాసాలు చేస్తూ ప్రజలను ఇప్పుడు కూడా అలా మభ్యపడుతున్నారు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మేము వెళ్ళినప్పుడు ఆయనకి పెట్టాపు నుంచి వరకు మనకన్నా కూడా చాలా మంచి అవగాహన ఉంది ఇక్కడ ఏమేమి జరుగుతుందో ఇక్కడ సమస్యలు వేయటో ఇక్కడ ఏం చేస్తే అభివృద్ధి జరుగుతుందో టెంపుల్ టూరిజం ఎలా ఉంటుందో అలాగే ఉప్పాడ తీర ప్రాంతం అంతా కూడా ఈ విధంగా అభివృద్ధి చేయొచ్చు మన గుప్పాడ చీరలు తిపత్ర చీరలు ఇవన్నీ కూడా మనకన్నా కూడా చాలా మంచి అవగాహన ఉంది అటువంటి వ్యక్తిని మనం పెట్టాపు నుంచి లెక్కించుకుంటే ఖచ్చితంగా దీన్ని మోడల్ నియోజకవర్క్ లో తీసుకుని నెంబర్ వన్ పెట్టాపం ఏ ఏ ఇప్పుడు మన చాలా మంది ఎంత ఉంటారు పంచాయతీలు కా సందర్భం కాదని అభివృద్ధి చెందిన పంచాయతీలు అని అలా పెట్టాపం వచ్చి అందరూ కూడా చూసి ఇట్లా నేను చేస్తాను నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అంత పెద్ద వ్యక్తి అడిగారు అలాగే ఆయనకున్న అభిమానులు కానీ స్నేహితులు కానీ అందరూ కూడా చాలా పెద్ద పారిశ్రామికలు గట్రా ఉన్నారు వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ అని పారిశ్రామికంగా ధర్మాగారాలు ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా ఆయన అన్ని రకాలుగా నేను అభివృద్ధి చేస్తాను పిఠాఫరాన్ని అని చెప్పేసి చెప్పడం జరిగింది అటువంటి వ్యక్తిని మనం ఏ సామాజిక వర్గాన్ని కాకుండా అందరూ కూడా కలిపి ప్రజలందరూ కూడా కలిపి మనం మనకు మన పిల్లల కోసం మన కోసం మన వాసుల కోసం ఆయన ఎక్కించుకుంటే పిఠాఫరాన్ని ఒక మరో ఒక పురుగుంటా ఒక పూల తయారు చేసుకుని పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం ఇది చేసుకుని మనం ఎక్కించుకోవాలా విజయం సాధించి లక్ష యాద వచ్చేలాగా మనం చేయాలని చెప్పి కోరుకుంటూ అలాగే మేము ఇక్కడ నుంచి జనసేన కొత్త అయినా మా స్నేహితులు అందరూ కూడా మా బంధువులు స్నేహితులు అందరూ ఉన్నారు జనసేనలోని అలాగే తెలుగుదేశం పార్టీ బీజేపీలో కూడా మాకు అందరూ ఉన్నారు అందరితో కలిసి పనిచేసి పార్టీని ఇక్కడ పవన్ కళ్యాణ్ లక్ష ఓట్ల